ఈ రోజు కువైట్ లో మోల్డింగ్ ఎలా వేస్తారో మీకు అయితే చూపిస్తాను. ఈ వీడియో పూర్తిగా చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇన్స్టాగ్రామ్ లో కొత్త వాళ్ళు చూస్తుంటే ఫాలో చేయండి. నేనేమనుకున్నాను, మన ఇండియాలో మా దగ్గర లిఫ్ట్ వస్తుంది, జనాలు చాలా మంది వస్తారు, లిఫ్ట్తో కాంక్రీట్ అనేది వేస్తారు అనుకున్నాను. ఇక్కడ అట్లా లేదు. ఈ ట్రక్ వచ్చింది. ఈ ట్రక్ పేరు బాంబరు, చూడొచ్చు మీరు. ఇది కింది నుంచి 10 ఎఫ్టర్ల పైకి అనేది వెళ్తుంది. ఎంత కెపాసిటీ అయితే ఉంది. ఇక్కడ ట్యాంకర్తో కాంక్రీట్ అనేది ఇక్కడ ట్యాంక్లో అనేది వేస్తున్నారు. ఆ ట్యాంక్ ద్వారా పైప్ కనెక్షన్ ఉంది కదా, ఆ పైప్ నుంచి పైకి అనేది వెళ్తది. ఈ మిషన్ ఆపరేట్ చేసే అతను పైన అయితే ఉన్నాడు. అలానే ఇక్కడ డ్రోన్ కెమెరా అయితే ఉంది. ఈ వీడియో అయితే తీస్తున్నారు ఇంటి ఓనర్లు, చూడొచ్చు. వేసే ముందర వాటర్ అనేది పడుతున్నారు. వాటర్లో ఏమైతే కలపలేదు. వాళ్ళ పని అయితే స్టార్ట్ అయింది. చూడొచ్చు మీరు ఎలా వేస్తున్నారు. ఇలా కాంక్రీట్ వేయడము మీరు ఎప్పుడైనా ఇండియాలో చూసినారా? ఈ పద్ధతి అయితే మీకు నచ్చిందా? నచ్చింటే లైక్ చేయండి. ఇక్కడ చూడొచ్చు మీరు, బేల్దార్లు అయితే 5 మంది అయితే ఉన్నారు. ఒకరైతే పైప్ పట్టుకొని కాంక్రీట్ అనేది వేసుకుంటూ పోతున్నారు. ఇంకొకరు అయితే వైబ్రేట్ మిషన్ తో వైబ్రేట్ అనేది చేస్తున్నారు. ఇంకొకరు అయితే లెవెల్ చేసుకుంటూ వస్తున్నారు. ఇక్కడ బెల్దార్ పని చేసే వాళ్ళు అయితే ఎక్కువ అయితే మస్రీ వాళ్ళు అయితే వస్తారు. మన ఇండియా వాళ్ళు చాలా తక్కువ మంది అయితే ఉంటారు. చూడొచ్చు, వీళ్ళంతా మస్రీ వాళ్ళే. మన ఇండియాలో అయితే కాంక్రీట్ మిల్లర్ వస్తుంది, మనుషులు వస్తారు, లిఫ్ట్ వస్తుంది, లిఫ్ట్తో వేస్తారు. ఇక్కడైతే ఈ ట్యాంకర్ అనేది వాడతారు. ఈ ట్యాంకర్ పేరు బాంబరు. ఇది 10 ఫ్లోర్ల పైకి అనేది వెళ్తుంది. మా ఇంట్లో అయితే 3 ఫ్లోర్ల పైకే ఈ ట్యాంకర్ అనేది వచ్చింది కాంక్రీట్ వేసి. ఇక్కడ చూడొచ్చు, ట్యాంకర్లు ఎన్ని అయితే నిలబడినాయో ఇవన్నీ ఇంకా వెళ్ళిపోయినాయి, ఇంకా వస్తాయి. చూడొచ్చు మీరు ట్యాంకర్లు అవన్నీ కాంక్రీట్ ట్యాంకర్లు. స్లాబ్ అనేది లాస్ట్కి అయితే ఫైనల్గా అయితే పూర్తిగా వేసేసినారు, ఫినిష్ అయిపోయింది.